This is BHUVICHOWDARY. Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గార్డెన్. సో మనము అన్న patel వాళ్ళ తోటలో ఉన్నాము. సో వాళ్ళు చూసారా, వాళ్ళకు మనకు డిఫరెన్స్, వాళ్ళు ఇతరులు బంద్ కొట్టారు. సో ఆ చెట్టు చూసారా, ఏదన్నా వృక్షం ఉన్నట్టుంది. అది కూడా చూసారా ఎంత నీట్గా అసలు స్ట్రక్చర్డ్గా ఉన్నాయి చూడండి, ప్రూనింగ్ కూడా. సో నేను అదే చెప్పేది, వీళ్ళ దగ్గర విల్ట్ లేదని చెప్పడానికి మీకు చుట్టూ తిప్పుతున్నాను చూడండి. సో ఎక్కడా కూడా విల్ట్ లేదు చూడండి. సో ఇంకోటి ఒకటి చూసారా, బుడాలు ఇంత ఇంతలా ఉన్నాయి. సో దీనిలోకే కొంచెం ముందు పక్క అంటే అక్కడ వరకు అంట్లు కట్టారు. సో ఇక్కడ నుంచి ఇదంతా ఇట్లనే ఉంది. సో ఇది అంట్లు కట్టందనమాట. ఫీల్డ్ చూడండి అట్లా అసలు ఇదంతా 10 అడుగుల్లో ఉంది తోట, 10 ఫీట్లో ఉంది. అంటే 10 అడుగులు ఇట్లా 6 అడుగులు. సో మనము చేయలేని పనులన్నీ వాళ్ళు ట్రాక్టర్తో ఇట్లా ఈ దీంట్లో చేస్తున్నారంటే మీరు ఆలోచించండి. సో చూడండి అసలు చెట్లు కూడా ఒక్కోటి ఏదన్నా ఎంత నీట్గా స్ట్రక్చర్డ్గా అసలు ఎంత ఏదో వయ్యారంగా నిలబడి ఉన్నట్టున్నాయి మనకు చూసారా. ఏ దానికి అది ఇంకోటి చూడండి, క్రాస్ కొమ్మలు కానీ ఏవీ లేవు చెట్టుకు, అంటే ఇటు నుంచి అటు పోవడానికి తర్వాత ఏదన్నా ఉండము అట్లా ఎక్కడా లేవు చూడండి. చెట్టు కూడా ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. సో అది ఇతరులు కొట్టాక కొంచెం మామూలుగా ఇంకా ఇతరులు కొట్టారు. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా చిన్నగా బయటకు బడ్ ఇంకా అవ్వట్లేదు, ఎందుకంటే అన్ని పెద్ద కొమ్మలు కదా. సో ఆకు మాత్రం లైట్గా కనపడుతుంది, పెన్సిల్ ముక్కు దాటేసి వచ్చేసి 3 ఆకుల మీద ఉందంతా. సో చూస్తే మీకే కనిపిస్తుంది. ఎక్కడా చూడండి, ఎక్కడ ఒక్క చెట్టు కూడా చచ్చిపోయినట్లేదు. నేను ఇప్పుడు దగ్గర దగ్గర చాలా దూరం నడిచాను, ఎక్కడా కూడా చెట్టు కూడా చచ్చిపోలేదు చూడు. విల్ట్ లేదు, బ్లైట్ లేని తోటలు. దీంట్లోనే వీళ్ళు అంట్లు కట్టారు. సో అదే నేను అంట్లు కట్టిన మొక్కలు కూడా చూపిస్తాను మీకు. సో మీకు యూజ్ అవుతుంది అన్నమాట. అన్నా patel గారి తోట ఇది చూడండి. ఆ చూసారా ఒకటి ఎంత ఇంతలా ఉన్నాయి బుడాలు. సో చూడండి అసలు ఎంత సింపుల్గా మామూలుగా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చూడండి తోటలు. దీనికి ఆల్రెడీ ఫర్టిగేషన్ చేసేసారు, వాటర్ కూడా లైట్గా ఫస్ట్ వాటర్ అయిపోయింది. సో లైట్గా కనపడుతుంది. సో ఇప్పుడు దీంతో పాటు మనం ముందుకెళ్తే నా దగ్గర నుంచి వాళ్ళు ఫస్ట్ ఒక 100 ఒక 10-10 మొక్కలు కంటే సాల్లో కట్టారు అంట్లు. సో ఈ అంట్లకే మనం ఫార్మర్స్కి నేను సజెస్ట్ చేసింది. సో చెట్లు కూడా ఎట్లా ఉన్నాయనేది మీరు చూడండి తెలుస్తుంది. సో మనం మీరేం కట్టిందని చిన్న చెట్లకో లేకుంటే పుల్లలకో కాదు ఇవి చూడండి. సో ఇంకోటి ఏంటంటే ఇవి డెవలప్ అవ్వాలా, ఈ డెవలప్ కోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఇవి గూటీలు అంటారు మామూలు, దీన్ని కట్ చేసి మామూలు డైరెక్ట్గా ఇచ్చేసి మీకు గూటీలు అంటారు దీన్ని. దాన్ని గూటీలు కాదు కావాల్సింది మీకు. అంట్లు అంటే మామూలు దీన్ని తీసుకొని వచ్చి మళ్ళీ చెట్లు కవర్లు నాటిచ్చేస్తారు. సో దానికోసమే ఒక 10-15 డేస్ వరకు టైం పడుతుందని చెప్తున్నాడు ఆయన. సో అది విషయం. ఇక్కడ చూడండి అన్నీ వచ్చేసాయి చూడండి. ఇవి ఇంకా కట్ చేసేస్తే ఇంకా అయిపోతుంది. సో ఎంత నీట్గా చెట్లు చూడండి, ఒకటి ఒకటి వృక్షాలు ఉన్నట్లున్నాయి. ఎక్కడా కూడా విల్ట్ లేని బ్లైట్ లేని తోట అనమాట. ఎక్కడా కూడా ఒక్క పుల్ల మీద కూడా కనపడట్లేదు మనకి. అది సో అది నేర్చుకుంటేనే మనకు మామూలు మనకు తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది మొత్తం అన్న patel తోట కితనా ప్లాంట్ అయ్యా?
वो 3500।
3000 జ్యాదా అయినా పూరా.
नहीं नहीं, पूरा 3500।
ఓకే, 3000 మొక్కలు ఉన్నాయి చూడండి పటేల్కి. పటేల్లానే లావుగా ఉన్నాయి ఇవి కూడా, బాగా మందంగా దిట్టంగా ఉన్నాయి మన పటేల్ సాబ్లానే. ఇవి చూడండి, ఇవి అంట్లు కట్టిండేటివి. సో ఇవి ఆల్మోస్ట్ మామూలుగా దించడానికి రెడీ అవుతున్నాయి అనమాట.
3 कैरेट निकलता है, 3 कैरेट माल निकलता है।
ఒక్కో దాంట్లో 30 అంటే వాళ్ళు 100 కాయలే పెట్టుకుంటారు, ఒక్కోటి 30 కేజీలు, 30 నుంచి 40 కేజీలు. 3 క్రేట్లు అంటే కితనా క్రేట్?
3 20 केजी।
20 కేజీ, 60 కేజీలు ఒక మొక్కకు తీస్తారండి చూడండి ఈ చెట్లలో. 60 కేజీలు పంట పట్టిన తోట ఇది. సో ఇంకా ఆలోచించుకోండి మీరు, చెట్లు చూడండి ఒక్కోటి ఎట్లున్నాయి. సో అందుకోసమే నేను మహారాష్ట్రకు వచ్చాను, కొంచెం రైతులకి మామూలుగా ఎట్లుండాలి అనేది దాన్ని బట్టి దానికోసం వచ్చాను. ఇగోండి ఇగోండి ఈ రూట్ స్టార్ట్ అవ్వగానే మీకు దీంట్లో మీకు ఆటోమేటిక్గా మనకు ప్లాంట్ ఇచ్చేస్తారన్నమాట. అది guys, please subscribe my channel హాయన్ gardens.